అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ మంత్రికి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. వైకాపా కృష్ణా జిల్లా అధ్యక్షుడు పేర్ని వెంకటరామయ్య అనగా పేర్ని నాని గోదాములో రేషన్ బియ్యం గల్లంతయ్యింది. రాష్ట్ర పౌర సరఫరా సంస్థ అద్దెకు తీసుకున్న ఈ గోదాంలో దాదాపు 90 లక్షల విలువైన బియ్యం లెక్కలు తెలియలేదు. దీనిపై సమగ్ర విచారణ చేయాలని సంస్థ ఎండీ మంజీర్ జిలానీ ఆదేశాలు జారీ చేశారు. బియ్యం గల్లంతుపై లెక్కలు తేల్చి రెట్టింపు జరిమానా, గోదాముల యజమానిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఆ ప్రకారం నాని దాదాపు 1,80,00,000 రూపాయలు జరిమానా చెల్లించబోతుండటంతో పాటు క్రిమినల్ కేసులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని పేర్ని నానికి చెందిన దాదాపు 40,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగి ఉన్న గోదాములను రాష్ట్ర గిడ్డంగిల సంస్థ ద్వారా పౌర సరఫరాల సంస్థ 2020లో వైకాపా హయాంలో అద్దెకు తీసుకుంది. బస్తాకు నెలకు 5 రూపాయల చొప్పున అద్దె చెల్లిస్తుంది. దీన్ని బఫర్ ఇన్వెస్టర్ గోదాములుగా వినియోగిస్తుంది. ఇక్కడ నిర్వహణ అంతా ప్రైవేటు యాజమాన్యం తీసుకున్నది. కేవలం పర్యవేక్షణ మాత్రం పౌర సరఫరాల సంస్థ చూస్తుంది. గోదాముల యాజమాని ఆధ్వర్యంలోనే మేనేజర్ అలాగే ఇతర సిబ్బంది ఉంటారు. కార్పొరేషన్ ఆధ్వర్యంలో జిల్లా మేనేజరు ఎప్పటికప్పుడు నిల్వల పరిశీలించి ఉంటుంది. తమ గోదాములో ఆకస్మికంగా బియ్యం తరలించడం వల్ల తరుగు వచ్చిందని, దాదాపు 3200 బస్తాలు తరుగు ఉన్నాయని, ఆ మేరకు తాము సొమ్ములు చెల్లించేందుకు సిద్ధమంటూ గత నెల 27న పేర్ని నాని జిల్లా సంయుక్త కలెక్టర్ గీతాంజలి శర్మకు లేఖ రాశారు. దీంతో అధికారులు నవంబర్ 28, 29 తేదీల్లో తనిఖీలు నిర్వహించారు. ఆ తనిఖీల్లో 3700 బస్తాలు బియ్యం తగ్గాయని, దీనిపై ఏం చర్య తీసుకోవాలో తెలియజేశామంటూ పౌర సరఫరాల సంస్థ ఎండీకి అధికారులు లేఖ రాశారు. తర్వాత లెక్కల ప్రకారం టన్ను బియ్యం 48,500 చొప్పున గల్లంతైన బియ్యం విలువ 89.72 లక్షలు. దీనికి రెట్టింపు జరిమానా వసూలు చేయాలని, క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఎండీ ఆదేశాలు జారీ చేసింది. ఇది పేర్ని నానికి పెద్ద ఆపదని చెప్పుకోవచ్చు. అలాగే ఈ విషయం పైన కుటుంబ సభ్యులు కూడా తీవ్ర దుఃఖంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.